RK 24 టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాస్త ఊపు వచ్చినట్లుంది. ఇక్కడ మండల పరిషత్ సంబంధించిన ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్సీపీలో ఉండే వర్గ విభేదాలను అడ్డం పెట్టుకొని ఏదో విధంగా వారిని దెబ్బతీయాలని అధికార తెలుగుదేశం పార్టీ చేసిన కుయుక్తులు ఏమాత్రం ముందుకు సాగలేదు. ముఖ్యంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అక్కడ ఉండే ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారికి వ్యతిరేకంగా మరో వర్గం తీవ్రంగా ప్రయత్నం చేసినప్పటికీ ఒక్క చోట కూడా వారు విజయం సాధించిన దాఖలాలు కనిపించలేదు. పర్టికులర్గా త్రిపురాంతకం ఎంపీపీ సీటు విషయంలో ఆడిన హైడ్రామా ఏదైతుందో తాటిపర్తి చంద్రశేఖర్ని ఒకసారిగా హీరో చేసింది. వ్యతిరేక వర్గాలు మొత్తం కూడా కుదేలయ్యే పరిస్థితి కనిపించింది. అక్కడ ఇప్పటి వరకు ఉన్న కోట్ల సుబ్బారెడ్డిని ముందుంచి, అంతకుముందు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, మంత్రిగా పనిచేసిన వ్యక్తి రాజకీయంగా వ్యూహాలు పన్నాడని చెప్పేసి చాలా తీవ్రమైన ప్రచారం జరిగింది. దీంట్లో నిజం ఎంత అనేది కాసేపు పక్కన పెడితే, కోట్ల సుబ్బారెడ్డి గారు మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారికి చాలా ప్రధానమైన అనుచరుడు. ఆయన ఈ ఎంపీపీ ఎన్నికల వేళ చేతులు ఎత్తి ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనే క్రమంలో ఒక మహిళా ఎంపీటీసీ చేయి ఎత్తకుండా అడ్డుకున్న ప్రయత్నం ఎత్తుందో అది వీడియోలో చాలా చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ అప్పటి వరకు అంటే ఇప్పటి వరకు వైఎస్ ఎంపీపీగా ఉన్న ఆళ్ళ ఆంజనేయ రెడ్డి ఎంపీపీగా బరిలో దిగాలి. అయితే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ఆయన్ను జైలుకు పంపడంతో రాజకీయ వాతావరణం ఒకసారిగా వేడెక్కింది. ఈ క్రమంలో ఎంపీపీగా పోటీ చేసిన ఆళ్ళ ఆంజనేయ రెడ్డి తాను బరిలో దిగలేని పరిస్థితిలో తన సతీమణి సుబ్బమ్మను, ఇక్కడ ఇద్దరు కూడా ఎంపీటీసీలే, త్రిపురాంతకం మండలంలో ఆళ్ళ ఆంజనేయ రెడ్డి ఒక ఎంపీటీసీ, ఆయన సతీమణి ఒక ఎంపీటీసీగా ఉన్నారు. మొత్తం ఎంపీటీసీలు వైసీపీ ఖాతాలో ఉన్నప్పటికీ కోట్ల సుబ్బారెడ్డి గారి యొక్క టీంలో కొంతమంది వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టారు. దీంతో ఆళ్ళ ఆంజనేయ రెడ్డి పోటీ చేయకపోతే ఇక గెలుపు తమ వైపు వస్తుందని చెప్పేసి అందరూ కూడా వాళ్ళు కోట్ల సుబ్బారెడ్డి టీం భావించింది. కానీ అనూహ్యంగా ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, జిల్లా పార్టీ అధ్యక్షుడు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఈ విషయాన్ని సాక్షాత్తు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ తాటిపర్తి చంద్రశేఖర్ ఆలోచనల ప్రకారం, వ్యూహాల ప్రకారం ఆళ్ళ ఆంజనేయ సతీమణి సుబ్బమ్మను ఎంపీపీ అభ్యర్థిగా ప్రకటించడము, ఓటింగ్ ప్రక్రియకు పాల్గొనగానే ఆమెకు మద్దతుగా అంటే ఆమెను ప్రతిపాదించారు. ఆమెకు బలపరిచే వారి సంఖ్య చేతులెత్తున్న క్రమంలో ఒక ఎంపీటీసీని చేతులెత్తకుండా ఆపేందుకు కోట్ల సుబ్బారెడ్డి సాక్షాత్తుగా ఆమె చేపట్టుకొని వద్దు చేయెత్తు ఎత్తవద్దు అనే పరిస్థితి మనం వీడియోలో చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే మహిళల మధ్య కాస్త మాటల యుద్ధం జరిగింది. దగ్గర దగ్గర నెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఎన్నికల హాల్లో తీవ్ర గందరగోళం ఏర్పడింది. పోలీసులు కూడా జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి మనం చూశాం. ఈ క్రమంలోనే ఆ అమ్మాయి చెయ్యి ఎత్తడమే కాదు, ముందుకొచ్చి మద్దతు ఇచ్చే వారి యొక్క సీట్ల సంఖ్యలో వరుసలో కూర్చోవడంతో అక్కడ ఎన్నిక సజావుగా ముగిసిపోయింది. ఇక్కడ ఆళ్ళ ఆంజనేయరెడ్డి జైలుకి వెళ్ళినప్పటికీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆయన కూడా అటు తనకుండే ఓటు హక్కును వినియోగించుకొని అయినా సరే గెలిపించాలనే ఆలోచనతో ఆ యొక్క త్రిపురాంతకం మండల పరిషత్ కార్యాలయంలో ఎన్నికల హాల్లో కూర్చోవడము, అక్కడ జరుగుతున్న పరిణామాలు మొత్తం కూడా ప్రత్యక్షంగా చూస్తూ అధికారులతోటి మాట్లాడి సజావుగా ఎన్నికలు జరిపే విధంగా ప్రయత్నం చేయడంతో విజయం వారి యొక్క పంచకు చేరింది. ఇక ఆళ్ళ ఆంజనేయరెడ్డి అరెస్టు కానీ, తర్వాత అంతకుముందు జరిగిన పరిణామాలు, తర్వాత జరిగిన పరిణామాలు వెనక తెలుగుదేశం పార్టీ యొక్క హస్తం ఉందనేది సామాన్యమైన వ్యక్తి కూడా ఇట్లే అర్థమైపోతుంది. అధికార పార్టీ ఏదైతే వ్యూహాలు పన్నిందో ఆ వ్యూహాలకు అనుగుణంగా ఇక్కడ ఒక అభ్యర్థిని కోట్ల సుబ్బారెడ్డి టీం నుంచి నిలబెట్టి గెలిపించుకొని వారందరినీ కూడా టీడీపీలో చేర్చుకునే ఒక వ్యూహం బెడిసికొట్టింది. కోట్ల సుబ్బారెడ్డి గారు ఇప్పటివరకు ఎంపీపీగా ఉన్నారు. ఆయన మాజీ మంత్రి సురేష్ గారికి చాలా ముఖ్యమైన అనుచరులు. ఇక్కడ ఆళ్ళ ఆంజనేయరెడ్డిని ఓడించేందుకు ప్రత్యక్షంగా ఆయన చేతులెత్తే పని యొక్క ఏదైతుందో దాన్ని అడ్డుకోవడము, ఎమ్మెల్యే ఉన్నా పట్టించుకోకుండా తన పని తను చేయడంతో ఈ రెండు వర్గాల మధ్య ఎంత అగాధం ఏర్పడిందో, దూరం పెరిగిందో ఇట్లా అర్థం చేసుకోవచ్చు. ఇక ఎన్నిక అయిపోయింది. ఆళ్ళ ఆంజనేయరెడ్డి సతీమణి సుబ్బమ్మ ఎంపీపీ అవుతున్నారు. మరి ఎమ్మెల్యే తన సమక్షంలోనే కోట్ల సుబ్బారెడ్డి వ్యతిరేకంగా పావులు కదపడము, అభ్యర్థికి మద్దతు ఇచ్చే వారిని కూడా బలవంతంగా కూర్చోబెట్టేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. ఈ క్రమంలో మరి తర్వాత తర్వాత కోట్ల సుబ్బారెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది కూడా రాజకీయ విమర్శకులు దాన్ని ఆలోచించేస్తున్న పరిస్థితి. త్రిపురాంతకమే కాదు, పుల్లలచెరువు మండలంలో వైస్ ఎంపీపీ కావచ్చు, ఎర్రపాలెంలో కోఆప్షన్ సభ్యులు కావచ్చు, ఇలా నియోజకవర్గంలో జరిగిన అన్ని ఎన్నికలకు సంబంధించిన వాటిలో కూడా వైఎస్ఆర్సీపీ సంబంధించి అంటే తాటిపర్తి చంద్రశేఖర్ సంబంధించిన ప్యానలే విజయం సాధించింది. పర్టికులర్గా పుల్లలచెరువులో రెండు వర్గాలకు సమానమైన ఓట్లు వస్తే టాస్ వేస్తే అది కూడా తాటిపర్తి చంద్రశేఖర్ సంబంధించిన వ్యక్తికి సానుకూలంగా రావడం ఇక్కడ గమనించాల్సిన విషయం. అలాగని మార్కాపురంలో ఎంపీపీ రాజీనామా చేయడంతో ఇన్ఛార్జ్ ఎంపీపీగా ఉన్న బండి లక్ష్మీదేవి మార్కాపురం మండలం తిప్పాయపాలెం ఎంపీటీసీగా ఉన్నారు. ఆమె ఎంపీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆమెను బలపరిచారు అందరూ కూడా. ఇక్కడ రెండో వ్యక్తి పోటీలో లేకపోవడంతో మార్కాపురం మండల పరిషత్ అధ్యక్షురాలుగా బండి లక్ష్మీదేవి కృష్ణారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మొత్తం జిల్లాలో జరిగిన ఏదైతే ఈ ఎన్నికలు అవుతున్నాయో మండల పరిషత్ సంబంధించిన ఎన్నికలు ఏకపక్షంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా జరిగాయి. టీడీపీ అక్కడక్కడ పావులు కదిపి చేతులు కాల్చుకుంది. వ్రతం చెడ్డ ఫలం దక్కాలంటారు. అది ఇక్కడ త్రిపురాంతకం ఎపిసోడ్లో వ్రతం చెడింది, ఫలం కూడా ఫెయిల్ అయింది. ఈ అపఖ్యాతి ఏదైతుందో టీడీపీకే కాదు, వైఎస్ఆర్సీపీలో గూడుపుటాన్ని నిర్వహించి ఒక వర్గాన్ని పెంచి పోషించిన మాజీ ప్రజాప్రతినిధి కూడా బాగా అంటుకుందనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ముఖ్యమైన నాయకులు కూడా చెబుతున్నమాట. మొత్తానికి త్రిపురాంతకం ఎపిసోడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళడము, ఆయన ఆ మాజీ ప్రజాప్రతినిధిని కూడా మందలించినట్టు సమాచారము. మొత్తం వెరసి తాటిపర్తి చంద్రశేఖర్ గారి యొక్క వ్యూహాలు, అడుగులు, ఆయన ధైర్య సాహసాలు ఏదైతున్నాయో అన్నీ కూడా కలిసి ఇటు ఆళ్ళ ఆంజనేయ రెడ్డికి మద్దతుగా నిలబడము, ఆళ్ళ ఆంజనేయ రెడ్డి కూడా ఆయన సతీమణి నిలబెట్టేసి ఎన్నికల్లో ముందుకు పోవడంతో విజయలక్ష్మి వారిని వరించింది. త్రిపురాంతకం ఎపిసోడ్ తోటి తాటిపర్తికి మార్కులు పెరగగా టీడీపీకి ఒకసారిగా మైనస్ ఏర్పడింది. అదేవిధంగా తాటిపర్తి వ్యతిరేక వర్గాలు ఏవైతున్నారో ఆ వర్గానికి సంబంధించిన నాయకులు కూడా కుదేలయ్యే పరిస్థితి కనిపించింది. Thank you for watching RK24TALKS.